హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ములక్కాడ టమాటా కూర రుచిగా అద్భుతంగా ఉండాలి అంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ టమాటా మునక్కాడ కూర ఎలా చేసుకోవాలనే చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు రెండు తీసుకున్నప్పుడు మనం టమాటాలు ఒక మూడు వేసుకోవాలండి. టమాటాలకి ఉల్లిపాయలకి ఒకటే తేడా ఉండాలి, అప్పుడే మనకి టమాటా మునక్కాడ కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. ఇది కూడా ఒక్కసారి బాగా కలుపుకుందాము. మనకి ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. దాంట్లోకి తగినంత పసుపును వేసుకోవాలి చూసుకొని. ఇది కూడా కాస్త వేగిన తర్వాత ఒక రెండు మునక్కాడల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. శుభ్రంగా కడిగి వేసుకోవాలండి ములక్కాళ్ళు. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ను వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మూతను పెట్టేసి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనకు ఆ ఉల్లిపాయలతో పాటు ఈ ములక్కాళ్ళు కూడా కొద్దిగా మగ్గుతాయండి. ఇప్పుడు మూతను పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఇప్పుడు చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మూతను తీసి ఒక్కసారి కలుపుకుందాము. మనం ఇలా ఉల్లిపాయలు ములక్కాళ్ళు ముందే ఉడికించుకుంటే మనకు కూర మరింత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక మూడు టమాటాలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు తీసుకుంటే మూడు టమాటాలు వేసుకోవాలి. ఈ కూర మనం అలా చేసుకుంటేనే మనకి టమాటా మునక్కాడ కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా బాగా కలిసిన తర్వాత మూతను పెట్టేసి ఒక పది నిమిషాలు మంట మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక పదిహేను నిమిషాల తర్వాత మూతను తీసి ఒకసారి కలుపుకొని దీంట్లోకి తగినంత కారం వేసుకోవాలి. ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మంట సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మనకు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఈలోపు మనము మసాలాలు దంచుకోవాలండి. ఇప్పుడు మూతను పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మంట సిమ్లో పెడదాము. నేను మసాలాలు కొద్దిగా ధనియాలు, అల్లం వెల్లుల్లి ఈ మూడు వేసి బాగా దంచుకున్నానండి. కొంచెం కొబ్బరి కూడా వేసుకోండి, మనకు టేస్ట్ బాగుంటుంది. మెత్తగా ఒక ముద్దలాగా దంచుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మసాలాలు వేసుకుందాము. ఇప్పుడు చూడండి, నేను ఇలా దంచుకొని వేసుకుంటాను ఎప్పుడైనా కూడా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా తరిగి దీంట్లో వేసుకోవాలి. మనం మసాలాలు ఎప్పటికప్పుడు దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి కూర. ఇప్పుడు ఇదంతా బాగా కలిపిన తర్వాత మరొక రెండు నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూతను పెట్టేసి ఒక రెండు నిమిషాల తర్వాత మూతను తీసి కలుపుకుందాము. చూడండి, మనకు ఆయిల్ సపరేట్ అవుతూ కూర మాత్రం గుమగుమలాడుతుందండి, చాలా బాగుంటుంది. మనం ఇలా టమాటా మునక్కాడ కూర వండుకోవాలి అనుకున్నప్పుడు మనకి దాంట్లో నీరు లేకుండా ఆయిల్ తోటే బాగా ఉడికితే కొంచెం కూరతోటి అన్నం మొత్తం తినేస్తామండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. వేడి వేడిగా టమాటా మునక్కాడ కూర రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లో తిన్నా కూడా సూపర్గా ఉంటుంది.
మనం కొంచెం కూరతోటి అన్నం మొత్తం తినేలాగా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.